RBK channel చూస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం బయోఫ్లాక్ నర్సరీలో రొయ్య పిల్లలు సాగు చేసే విధానం తెలుసుకోవడానికి మనం యూనిట్కి వచ్చాము. ఈ యూనిట్ని గత కొన్ని సంవత్సరాలుగా చేస్తున్న అఖిల్ గారు మనతో పాటు ఉన్నారు. ఈ నర్సరీ యూనిట్ అనేది మోటుపల్లి గ్రామం, చినగంజాం మండలం, బాపట్ల జిల్లాలో ఉన్నది. మన రైతు నిఖిల్ యూనిట్ని ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ వారి మాటలోనే తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం అండి.
యూనిట్ అనేది ఎట్లా స్టార్ట్ చేశారండి మీరు? ఎవరి ద్వారా తెలుసుకున్నారు?
కరోనా టైంలో ఇది వియత్నాం వీటిల్లో ఇంటెన్సివ్ కల్చర్స్ ఎట్లా చేస్తారు చూసి దానికి తగ్గట్టు మేము ఇక్కడ మోడల్ యాడ్ చేసామండి. 3 years back మేము కన్స్ట్రక్షన్ చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. మీరు చూస్తున్న ఈ యూనిట్ అనేది మేము ఇయర్లీ 2 to 3 times technology పరంగా కానీ, లేకపోతే మనకి ఇంటర్నల్గా డ్రైన్ ప్రాబ్లం వల్ల కానీ, లేకపోతే క్లైమేట్ డిజాస్టర్స్ వల్ల కానీ ఇయర్లీ 2-3 టైమ్స్ మాడిఫై చేసి లాస్ట్ 7 months నుంచి మనం ఫిక్స్డ్గా స్టాండర్డ్ మోడల్ అనేది చేసుకోవడం జరిగింది.
ఈ బయోఫ్లాక్ యూనిట్ అన్నారు కదా, అసలు బయోఫ్లాక్ అంటే ఏమిటి?
బయోఫ్లాక్ అంటే ఇప్పుడు రొయ్య పిల్ల నుండి ఎక్స్రే ఉంటుంది సార్, ఫీకల్ మీటర్. ఫీకల్ మీటర్కి మనం కార్బన్ సోర్స్ ఇవ్వడం వలన అది ఒక ఫ్లాక్గా కన్వర్ట్ అవుతుంది సార్. ఆ ఫ్లాక్ అనేది రొయ్య పిల్లకి ఒక ఫీడ్గా ఉపయోగపడుతుంది, ప్రోటీన్తో కూడిన ఫీడ్గా ఉపయోగపడుతుంది. దానివల్ల కొంచెం ఫీడ్ తీసుకోవడం వలన మనకి జనరల్గా వేయాల్సిన ఫీడ్ అనేది తగ్గుతుంది. ఈ ఫీడ్ తీసుకోవడం వలన రొయ్య అనేది కొంచెం ఇమ్యూనిటీతో కూడిన ఉంటుంది, ఇమ్యూనిటీతో ఉంటుంది సార్.
ఇమ్యూనిటీ దానికి రొయ్య పిల్లకి అందిద్ది.
ఇష్టం
అంటే దీన్ని మార్చడానికి మీరేమి ఫీడ్ చేస్తారు?
నర్సరీ ఫీడ్స్ ఉన్నాయండి దీనికి సపరేట్గా ఇంపోర్టెడ్ ఫీడ్స్ వస్తాయి, మనం అవి వాడుతూ ఉంటాం రెగ్యులర్గా.
నర్సరీ ఫీడ్ దీంట్లో అంటూ
అంటే షుగర్ ఏదో వేస్తానంటున్నారు, కార్బన్.
అది కార్బన్ సోర్స్ ఓకే, దీనికి ఫీడ్ అనేది
కార్బన్ సోర్స్ అంటే ఇది బెల్లం కానీ షుగర్ కానీ ఫీడ్తో సరి సమానంగా మనం ఇచ్చుకున్నట్లయితే అది రొయ్య నుండి వచ్చే ఫీకల్ మ్యాటర్ అనేది దాంట్లో రియాక్షన్ జరిగి దాని నుండి ఒక ఫ్లాగ్గా కన్వర్ట్ అవుతుంది సార్. ఆ ఫ్లాకే ఫీడ్గా ఉపయోగపడుతుంది,
సో ఆ ఫ్లాక్ ఫీడ్గా రొయ్య పిల్లలు కూడా అది ఫీడ్గా ఉపయోగించుకునేది, తినడానికి ఉపయోగపడుద్ది.
తీసుకోవడానికి ఉపయోగపడుతుంది, తినడం జరుగుతుంది సార్.
అంటే ఈ బయోఫ్లాక్ విధానంలోనే చేయాలని మీకు ఎవరి ద్వారా తెలుసుకున్నారు?
సార్ బయోఫ్లాక్ విధానం ఎందుకు చేయాలనుకుంటే రైతులకి సస్టైనబుల్ సీడ్ ఇవ్వాలి అండ్ తక్కువ కాస్ట్లో వాళ్ళకి అయిపోయే తగ్గట్టు ఎట్లా ఉండాలో ఆలోచిస్తే ఇది ఉన్న వాటిలో బెస్ట్ వే అనిపించింది. రైతులు తక్కువ టైంలో అంటే ఇప్పుడు డైరెక్ట్ స్టాకింగ్ చేస్తే వాళ్ళకి 100 కౌంట్ అవడానికి మినిమం 50 to 60 days పడుతుంది. అదే దీంట్లో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఒకటి వైరస్ ఫ్రీ ఉంటుంది. వైరస్ అంటే ఈహెచ్పి అనేది ఇప్పుడు ఉన్న మేజర్ ఆస్పెక్ట్. ఒకసారి చెరువులో ఈహెచ్పి వచ్చిందా రైతుకి డ్రైన్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని ఎండబెట్టి దాన్ని మళ్ళీ సాయిల్ మళ్ళీ దున్నిచ్చి చేసేటప్పటికి చాలా కాస్ట్ అయిపోతుంది. మెయిన్ ఈహెచ్పి ఫ్రీ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ వస్తుంది. ఇంకోటి దీన్ని స్టన్ చేయడం వల్ల ఏంటంటే రైతుకి అక్కడికి వెళ్ళిన తర్వాత చెరువులోకి వెళ్ళిన తర్వాత 35 రోజుల్లో 100 కౌంట్ పక్కా గ్యారంటీకి వస్తుంది. మెయిన్ ఇంకో ఆస్పెక్ట్ ఏంటంటే ఈ 25 డేస్లో ఏమైనా వైరస్ ఏమైనా ఉన్నా కానీ ఇక్కడే అరెస్ట్ అవుతుంది, ఇక్కడే డ్రైన్ అవుట్ అయ్యే సిచ్యువేషన్ ఉంటుంది, ఫార్మర్ దాకా వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. మెయిన్ ఈ వైరస్ అనేది లేకపోతే రైతుకి సాగుకి ఇబ్బంది ఉండదని చెప్పి మెయిన్ దానికోసం మేము ఇది చేయడం జరిగిందండి.
అదేలే, అంటే మెయిన్ ఈ నర్సరీలో పెంచుకునే రైతులకి మన బయోఫ్లాక్ ద్వారా అందించే రైతులకి డిఫరెన్స్ డిసీజ్.
డేస్ తగ్గుతాయండి, 1 మంత్ డ్యూరేషన్ తగ్గుతుంది. డైరెక్ట్గా వేసే దానికి దీనికి 1 మంత్ 25 డేస్ డ్యూరేషన్ ఉంటుంది. అండ్ మెయిన్ ఇంకోటి ఏంటంటే 1 lakh seed వేసారు అనుకోండి చెరువు రైతులు, అది వాళ్ళు బ్లైండ్ ఫీడ్ అనేది 30 రోజులు 25 రోజులు వేస్తారు. తర్వాత నెట్టింగ్ వేసేదాకా అది సీడ్ ఎంత ఉందనేది తెలియదు. అంటే నెట్టింగ్ వేసేదాకా 50,000 ఉంది 60,000 ఉందని.
అవునండి.
దీంట్లో ఏంటంటే డే 1 నుంచి లక్ష తీసుకెళ్తే లక్ష, లేకపోతే 90,000 తీసుకెళ్తే 90,000 కౌంట్ అనేది డే 1 నుంచి తెలుస్తుంది. సర్వైవల్ బాగా వస్తుంది. మెయిన్
అదే ఆ కౌంట్ తెలియటం వల్ల దాన్ని బట్టి రైతులు ఎంత ఫీడ్ ఇచ్చుకోవాలి
రైట్ ఎంత ఫీడ్ ఇచ్చుకోవాలి చేయాలనేది సర్వైవల్స్ కూడా బాగుంటాయి, అర్థమవుతుంది.
బాగుంటుంది, వాళ్ళకి అర్థమైద్ది. ఎట్లా ఎంత కాస్ట్ అయిందండి ఇది బయోఫ్లాక్కి?
సార్ కాస్ట్ అనేది ఇప్పుడు ఒకసారి కట్టాలంటే ఒక 20 to 25 ల్యాక్లు అయిపోతుంది. నేను చెప్పాను కదా, ఇప్పుడు క్లైమేట్ వల్ల మేము సంవత్సరానికి 2-3 సార్లు మార్చాం. షేడ్ నెట్ ఎగిరిపోవటం కానీ, ట్యాంకులు పడిపోవటం కానీ, డిఫరెంట్ టైప్ ఆఫ్ ఆస్పెక్ట్స్. ఎందుకంటే మనకు అన్ని అనుకూలించారు. ఇండోర్ యూనిట్ అయితే మనకి ఏం కాదు, ఒకసారి కడితే అట్లానే ఉంటుంది. అవుట్డోర్ యూనిట్ కాబట్టి మనకి డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్ ఉంటాయి. అండ్ ఇంకోటి టెక్నాలజీ పరంగా మేము ఇప్పుడు స్లోప్ ఒకసారి బ్రేక్ చేసిందంటే టెక్నాలజీ అయితే మేము తీసుకున్నాం, కానీ దాన్ని పూర్తిగా మేము స్టెప్ బై స్టెప్ ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఒక్కొక్క ఒక్కో ఫేస్లో ఒక్కొక్కరిని, అది సైంటిస్టులు అవ్వచ్చు, లేకపోతే ఇక్కడ మనకి టెక్నీషియన్స్ అవ్వచ్చు, లేకపోతే ఇంకొకరు ఇంకొకరు అవ్వచ్చు, వాళ్ళ ద్వారా మనం వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళతో చూసి చెప్పి చేయించి మనం ఒక్కో స్టేజ్లో ఒక్కో విధంగా మనం చేసుకుంటూ వచ్చాము. సో ఒకసారి ఫిక్స్డ్గా యూనిట్ కట్టింది అయితే కాదు, దీన్ని ఒక 5-6 సార్లు ఇటరేషన్స్ చేస్తే కానీ యూనిట్ మీకు అనేది వచ్చింది.
అదేలేండి, చిన్నంగా ఒకటి ఒకటి చేసుకుంటా.
ఒక్కోసారి ఒక్కోసారి మేము స్లోప్ ఒకసారి, లేకపోతే డ్రైన్ పిట్స్ ఒకసారి, లేకపోతే ఫ్లాక్ స్లెడ్జ్ మేనేజ్మెంట్ ఒకసారి లోపల చేసుకోవటం, ఒక్కోసారి ఒక్కొక్కటి చేసుకుంటూ వచ్చాం. అంటే ఫిక్స్డ్గా ఒకసారి కట్టి ఆ 3 సంవత్సరాల యూనిట్ ఉన్న యూనిట్ కాదు ఇది. 4-5 సార్లు మేము బ్రేక్ చేసో లేకపోతే రీమోడల్ చేసి చేస్తే ఈ డిజైన్ వచ్చింది.
అంటే మీ అనుభవం ద్వారా మీరు చేసుకుంటా వచ్చారు.
అవును, ఇప్పుడు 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 మేము చేయాలంటే ఈజీగా చేసుకోవాలి, ఎందుకంటే మేము 4-5 సార్లు దెబ్బతిని చేసాం కాబట్టి ఇప్పుడు ఈజీగా చేసుకోవాలి.
ఇప్పుడు ఇప్పుడు
ఎక్కడ ఏం మైనస్ ఉంది చేసింది అనేది
అంటే ఇప్పుడు పూర్తిగా సెట్ అయిందండి ఇంకా మొత్తం?
90% అండి. అంటే సెట్ అంటే ఏదో ఒకటి మనకి నేషనల్ కలామిటీస్ ఏడు జరుగుతూ ఉంటాయి కదా, అది మనకు తెలియదు కదా ఇటు నుంచి ఎట్లా అవి వచ్చేదాన్ని బట్టి మనం రీగెయిన్ అవుతా చేస్తూ వచ్చాం.
అదేలేండి. అంటే ఇప్పుడు ఈ ఉన్న ఈ బయోఫ్లాక్ యూనిట్ అనేది ఇప్పుడు ఏర్పరచుకోవాలంటే ఎంత కాస్ట్ అవ్వచ్చు?
ఈజీగా 20 పైన అవుతుందండి, 10 ట్యాంకులు అనుకోండి
10 ట్యాంకులకి 25 lakhs వరకు అవ్వచ్చు.
ఈజీగా అవుతుంది, ఈజీగా అవుతుంది.
అంటే ఒకసారి యూనిట్ ఏర్పరచుకుంటే ఎన్ని సంవత్సరాల వరకు మెయింటైన్ అవ్వచ్చు అది?
అది మనం తీసుకునే పైప్స్ కానీ ఆ క్వాలిటీని బట్టి ఉంటుందండి. అంటే 3 years ఉండిద్ది, అంటే మనం సాల్ట్ వాటర్లో చేసేది. సో అది లైఫ్ అనేది మనం చెప్పలేం, తుప్పు అనేది కొరికేస్తూ ఉంటుంది కదా.
అవునండి. అంటే minimum to maximum
So minimum 2 years 3 years ఉంటుంది మేబీ మినిమం.
మినిమం. అంటే ఆ తర్వాత మళ్ళీ
మరి రీడిజైన్ చేసుకోవడం, తెప్పించుకొని మళ్ళీ పార్ట్స్ చేసుకోవడం చేయటం. ఇప్పుడు ట్యాంక్స్ ఉన్నాయి, ఒకవేళ పాడైపోతే వెల్డింగ్ చేయించుకొని మళ్ళీ తెచ్చుకొని చేయటం.
అదేనండి.
సో ఇది కట్టింది ఇంకా పర్మనెంట్ గా 5 years 10 years ఉంటుందని అయితే ఏమి ఉండదు,
ఒకవేళ 2-3 ఇయర్స్కి మళ్ళీ మరీ మోడలింగ్ చేసుకోవాలి,
చేసుకుంటూ ఉండాలి.
ఇప్పుడు ఎక్కడ మీరు సీడ్ ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు?
సీడ్ అనేది మనకి కోస్టల్ బెల్ట్ లో మొత్తం ఉన్నాయి. కాకపోతే మనకి హ్యాచరీస్, రిపీటెడ్ హ్యాచరీస్ ఒకటి చూసుకోవాలి. అండ్ ఇంకోటి సిఏలో ఎప్పుడు వచ్చినాయి, క్వారంటైన్ సెంటర్ నుంచి ఎప్పుడు వచ్చినాయి సీడ్, సో వాళ్ళు ఎన్నో బ్యాచ్ ఇస్తున్నారు చేస్తారు. ఈ డిఫరెంట్ టైప్ ఆఫ్ ఆస్పెక్ట్ ఉన్నాయి. మన రెగ్యులర్ తెచ్చింది పాండిచేరి నుంచి తెస్తాం. అంటే మనకి సీ వాటర్ కానీ అక్కడ తెచ్చిన సీడ్ కానీ బాగా సక్సెస్ఫుల్ గా వచ్చింది కాబట్టి అండ్ అది కూడా మేము దగ్గర దగ్గర 2 years practices తర్వాత మాకు అనుభవం వచ్చింది.
సో అక్కడి నుంచి మీరు తెచ్చుకుంటారా?
అంటే సీడ్ రకరకాల చోట్ల తెచ్చాం. మాకు మెయిన్ సీడ్ తీసుకురాగానే ఇప్పుడు 1 మిలియన్ తెస్తే 1 మిలియన్ అరైవ్ అయితే మాకు హ్యాపీ.
అవునండి.
అది 6 లక్షలు వచ్చే ఉన్నాయి, 5 లక్షలు వచ్చే ట్రావెల్ మోర్టాలిటీ ఉంటుంది, కెనబలిజం ఉంటుంది, రకరకాల ఆస్పెక్ట్స్ ఉంటాయి.
అవునండి.
సో అవి కూడా మేము ఒక 10 కల్చర్లు 15 కల్చర్లు చూసిన తర్వాత ఓకే మాకు బెస్ట్ గా ప్యాకింగ్ ఏ విధంగా సెట్ చేసుకుంటే ఎట్లా ఉంటుంది, ప్యాకింగ్ ఎంత తీసుకుంటే ఎట్లా వస్తుంది ఇక్కడ అరైవ్లో. ఎందుకంటే మెయిన్ అక్కడ కొంటాం కదండి, ఇక్కడ అరైవ్ అయిన తర్వాత దాన్ని బట్టి మాకు ఇక్కడ గేమ్ అనేది ఉంటుంది.
అదేలేండి. అంటే ఒక్కొక్క ట్యాంక్ వచ్చేసి ఎన్ని లక్షల పిల్లల వరకు వేస్తారు?
అది మనం తెచ్చే క్వాంటిటీని బట్టి, హ్యాచరీలో ఎక్కువ క్వాంటిటీ తెస్తే దానికి ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ క్వాంటిటీ తక్కువ.
అంటే దీనికి మినిమం ట్యాంక్ కెపాసిటీ ఎంత వరకు ఉండేది?
2 lakhs పైన వేసుకోవచ్చు, minimum 2 lakhs వేసుకోవచ్చు, మాక్సిమం 3 lakhs దాకా వేసుకోవచ్చు.
Minimum to maximum minimum 2 lakhs, 3 lakhs వరకు వేసుకోవచ్చు. మీరు ఎన్ని రోజుల వరకు పెంచుతారండి? ఇది 25 days పెంచి ఆ తర్వాత రైతులకి
25 days అండి. రైతులకి ఇస్తాం, లేకపోతే మా ఓన్ పాయింట్స్ అంటే మా ఓన్ పాయింట్స్లో మేము వేసుకుంటాం.
మీరు వేసుకుంటారు. ఓకే అండి. ఇది ఏ ఏ రకాలు సాగు చేస్తారండి మామూలుగా?
సార్ ఎస్ఐఎస్ చేస్తాం, కోనాబీ చేస్తాం, సయాకో చేస్తాం, టైగర్ కూడా చేస్తాం. మెయిన్ టైగర్ ఫార్మర్స్కి అయితే ఇంకా బాగా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే టైగర్ ఇప్పుడు వనామీ కన్నా 3 రెట్లు రేట్ ఎక్కువ, రూపాయి పడుతుంది సీడ్.
అవునండి.
సో సీడ్ తీసుకుని ప్రతి ఒక్కరు 40-50% కన్నా సర్వైవల్ రావట్లేదు అంటున్నారు ఫార్మర్స్. సర్వైవల్ అనేది ఇనీషియల్ గా డ్రాప్ అవుతుంది. అదే ఈ నర్సరీస్లో అనుకోండి, ఇప్పుడు 1,00,000 తెస్తే ఇక్కడ 60,000 వస్తే 60,000 తగ్గ ఖచ్చితంగా వాళ్ళకి 2 చెరువులు 3 చెరువులు వేసుకుంటారు. ఇప్పుడు ఆ 1,00,000 తీసుకెళ్ళి అక్కడ వేస్తే వాళ్ళకి చివరికి వచ్చే 40-30% అనేప్పటికీ వాళ్ళకి ఏమి ఉండట్లేదు చివరిలో.
ఓకే.
సో ఇనీషియల్ గానే వాళ్ళ సర్వైవల్ డ్రాప్ అనేది ఉంటుంది. ఎందుకంటే మేము బబుల్స్ అన్ని లెక్కేస్తాం కాబట్టి మాకు తెలుసు కదా సిచ్యువేషన్. ఇనీషియల్ గా డ్రాప్ ఉంటుంది, ఎందుకంటే కెనబలిజం ఎక్కువ ఉంటుంది టైగర్ కి వనామీ కన్నా.
అవునండి. అదేలేండి. అంటే మీరు రైతులు ఏదైతే పెంచుకోవాలనుకుంటున్నారో ఆ సీడ్ ఒకవేళ మీరు పెంచి వాళ్ళకి ఇవ్వగలుగుతారా?
ఏదిగా ఏ రకంగా ఉన్నా చేసిస్తాం, ఇబ్బంది లేదు. 25 రోజులు మేము పెంచిస్తాం. ఒకవేళ రైతు సీడ్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్కి ఏంటంటే రైతునే సీడ్ తెచ్చుకోమన్నాం. ఎందుకంటే వాళ్ళకి నచ్చిన హ్యాచరీ, నచ్చిన ప్రైజ్, నచ్చిన సీడ్ తెచ్చుకుంటారు. తెచ్చిస్తే మేము 25 రోజులు రేర్ చేసి ఇస్తున్నాం, 25 రోజులు.
వాళ్ళకి మీరు రేర్ చేసి ఇస్తారు.
టైగర్ అయినా వనామీ అయినా ఏదైనా కానీ.
ఓకే. ఇప్పుడు ఈ ట్యాంక్లో ఏమేమి ఇంప్లిమెంట్స్ ఉంటాయండి మామూలుగా? దీనికి కన్స్ట్రక్షన్ స్ట్రక్చర్ చెప్తారా ఎట్లా?
కన్స్ట్రక్షన్ దగ్గర కింద కాంక్రీట్ బేస్, మీకు రౌండ్ ఐరన్ ట్యాంక్, లోపల టాప్ జిఎస్ఎం షీట్. జిఎస్ఎం లో కూడా క్వాలిటీస్ ఉంటాయి, 600, 700 మైక్రాన్స్.
జిఎస్ఎం స్ట్రీట్.
అది మనం తెచ్చుకునే దాన్ని బట్టి ఉంటుంది.
అవి అది
సెంట్రల్ డ్రైన్ అంటే ఇది ఏరియేషన్ గ్రిడ్స్
ఏరియేషన్, అది ఆక్సిజన్.
ఆక్సిజన్ కి.
ఇక్కడ ఈ ట్యాంకుల్లో మీరు పిల్లలు వేసిన దగ్గర నుంచి ఏ టెక్నికల్గా ఏమేమి చేస్తుంటారు పిల్లలకు?
టెక్నిక్ అంటే ఎర్లీ మార్నింగ్ ఏదో ప్రతిరోజు అమోనియా నైట్రేట్ అనేది టెస్ట్ అనేది పిహెచ్లో ఒకసారి టెస్ట్లు అనేది చేసుకోవాలి సార్.
తర్వాత ఇంకా డైలీ ఫీడింగ్ సార్, ఏమంటే మార్నింగ్ 7 టైమ్స్ ఉంటుంది. 2 అవర్స్ ఒకసారి ఫీడింగ్ అంటూ ఇచ్చుకుంటూ పోవాలి మనం. ఫీడ్తో పాటు షుగర్ ఇచ్చుకుంటూ పోవాలి సార్. మనకి మెయిన్ దీంట్లో పవర్ ఏరియేషన్ సార్. ఏరియేషన్ అనేది ఎప్పుడు కంటిన్యూగా ఉంటూ ఉండాలి, ఎప్పుడు మనకి డ్రాప్ అవ్వకూడదు సార్. సో దానికోసం మనకి కరెంట్ అనేది పవర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. పవర్లో అయినా సరే మనం ఇమీడియట్లీగా మనం జనరేటర్ అనేది ఆన్ చేసుకోవాలి. దానికి ఎప్పుడు 20 ఏరియేషన్
అంటే 24 అవర్స్ కంపల్సరీ ఏరియేషన్ ఉండాలి.
సీడ్ ఉన్నప్పుడు, సీడ్ ఉన్న రోజు 24/7 పవర్ అనేది ఉండాలి.
అనేది ఉండాలి సార్.
ఏరియేషన్
పవర్ ఉండాలి.
కంపల్సరీగా ఏరియేషన్ డిపెండ్ సార్.
ఏది చివర 1 పిల్ల ఉన్నా కానీ
ఫీడ్
అవునండి.
ప్రతి 2 అవర్స్ ఒకసారి ఫీడ్ ఇచ్చుకుంటాం సార్. 2 అవర్స్కి ఫీడ్ ఇచ్చే ముందర ఒక 10 మినిట్స్ ముందర మనం చెక్ చేసుకుంటూ పోవాలి సార్. అంటే ఒక స్కూప్ తీసుకొని నాలుగు వైపులా కొద్దిగా స్కూప్ చేసి దాంట్లో ఫీడ్ ఉందా లేదా, దాంట్లో ఫీడ్ ఉంటే కొంచెం మనం ఫీడ్ తగ్గించుకోవడం, ఆ ఫీడ్ అయిపోతే మనకు పెంచుకుంటూ పోవడం, ఇట్లా చేసుకుంటూ పోవాలి సార్.
అంటే అది ప్రతి 2 అవర్స్కి ఒకసారి చెక్ చేస్తూ ఉంటారా?
చెక్ చేసుకుంటూ వెళ్ళాలి సార్. ఇది బయోఫ్లాక్ నర్సరీ కదా సార్.
అవునండి.
మనకి రొయ్య అనేది ఓన్లీ ఫీడ్ మీద కాకుండా ఫ్లాక్ మీద డిపెండ్ అయి ఉంటుంది సార్. సో ఫీడ్తో పాటు ఫ్లాక్ కూడా తీసుకుంటుంది. మరి దానివల్ల మనకు ఫీడ్కి వచ్చేది తగ్గుతుంది సార్. ఫీడ్ తక్కువ ఇచ్చుకుంటే సరిపోతుంది. మనకి 100% ఫీడ్ అవ్వాల్సింది ఇక్కడ 30% ఫీడ్ ఇచ్చుకుంటే సరిపోతుంది. దాని బదులు మనం కార్బన్ సోర్స్ షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. అది బయోఫ్లాక్గా కన్వర్ట్ అవ్వాలంటే ఇది మనం షుగర్ ఇచ్చుకోవడం వల్ల అది ఒక ఫ్లాక్గా ఒక అదనంగా ఒక ఫీడ్గా తయారవుతుంది సార్.
అది బయోఫ్లాక్ మెయిన్ మెథడే ఇది అంటారు.
ఏంటి సార్,
మనకేంటంటే ఫీడ్ కాస్ట్ తక్కువ వస్తుంది దీనివల్ల.
ఫీడ్ తక్కువ అవుతుంది మనకి,
ఫీడ్ తక్కువ అవుతుంది సార్,
ఫీడ్ వేసే
తక్కువ అవుతుంది.
ఎఫ్సిఆర్ తక్కువ ఉంటుంది మనకి,
తక్కువ వస్తుంది.
దీనిలో
సో కాస్ట్ కూడా తగ్గిద్ది ఆ వారం రైతుకు తగ్గిద్ది.
మనకి తగ్గుతుంది, రైతుకి తగ్గుతుంది
ఈ బయోఫ్లాక్ సీడ్ వల్ల కొంచెం ఇమ్యూనిటీ ఉండే సీడ్స్ అవి కొద్దిగా ఇమ్యూనిటీ ఉంటుంది. ఇప్పుడు పాండ్లో వేసిన రైతుకి ఎటువంటి కొద్దిగా స్ట్రెంత్గా ఉండడం వల్ల కొద్దిగా డిఫెన్స్ ఏదో డిసీజ్ ఏదో వచ్చినా సరే ఇది తట్టుకోగలుగుతుంది,
తట్టుకునేది ఎక్కువ ఉంటుంది.
ఉంటుంది.
స్ట్రెంత్ ఉంటుంది సార్. దానివల్ల రైతుకి ప్లస్ అవుతుంది సార్, ఒక ప్లస్ అవుతుంది, ఉపయోగకరంగా ఉంటుంది.
రైతుకి చాలా ప్లస్ ఉపయోగకరంగా ఉంటుంది. దీనివల్ల బయోఫ్లాక్లో పెంచిన పిల్లని తీసుకొని మెయిన్ పాండ్లో వేసుకోవటం వల్ల డిసీజ్ ఫ్రీ అనేది ఎక్కువగా డిసీజ్ ఫ్రీగా ఉంటుంది.
డిసీజ్ ఫ్రీ ఉంటుంది అండ్ కాస్ట్ కూడా తగ్గుతుంది,
వ్యాధుని తట్టుకునేది కూడా ఎక్కువగా స్ట్రెంథనింగ్
ఈ రోజుల్లో
కాస్ట్ తగ్గుతుంది, టైం తగ్గుతుంది, కాస్ట్ కూడా తగ్గుతుంది.
ఉంటుంది. కాస్ట్ కూడా తగ్గిద్ది అంటారా?
అంటే 1 మంత్ వేరియేషన్ వల్ల ఆటోమేటిక్గా వాళ్ళకి సీడ్ అయినా మెయింటెనెన్స్ అయినా ఏదైనా తగ్గుతుంది కదండి ఆటోమేటిక్గా.
మీరు ఎంత కాస్ట్ పెట్టి తీసుకొచ్చుకుంటారండి ఒక పిల్లని?
సార్ మనకి హ్యాచరీస్లో మనకి సిచ్యువేషన్ దగ్గర ఇప్పుడు రైతులకి సీడ్ లేదు అవసరం లేదనుకోండి, హ్యాచరీ తక్కువగా వస్తుంది. సీడ్ డిమాండ్ ఉంటాయి జనవరి ఫిబ్రవరిలో 30-40 పైసలు పెట్టినా కానీ కొన్ని కొన్నిసార్లు దొరకదు, బోనస్లు తక్కువ ఉంటాయి.
అదే.
మేము తెచ్చేది మాత్రం 90% పాండిచేరి నుంచి తెస్తాం. పాండిచేరిలో ఏంటంటే 35 తక్కువ ఏ రోజు ఉండదు సీడ్ కాస్ట్ అనేది.
మీరు రైతులకి ఎంత ప్రైస్?
మేమంతా ప్రొడక్షన్ పోను 5 to 10 పైసా చూసుకొని మేము ఇస్తూ ఉంటాం. అంటే సీడ్ మెయిన్ సీడ్ కాస్టే ఉంటుంది. సీడ్ కాస్ట్ బట్టి మనకి కాస్ట్ అనేది ఉంటుంది. ఎందుకంటే అక్కడ తక్కువ ఉంటే ఆటోమేటిక్ ఇక్కడ తక్కువ అవుతుంది, బోనస్ అక్కడ ఎక్కువ వస్తే ఇక్కడ బోనస్ ఎక్కువ వస్తుంది. మెయిన్ డిపెండ్స్ మార్కెట్ని బట్టి వెళ్తూ ఉంటుంది.
అంటే మన మార్కెట్ ఫ్లక్చుయేషన్ బట్టి.
అంటే ఫిక్స్డ్గా ఇంత అనేది ఉండదు. అండ్ సైమల్టేనియస్ ఫార్మర్ సీడ్ తెచ్చిచ్చినా కానీ అదే విధంగా జరుగుతూ ఉంటుంది.
మామూలుగా నర్సరీలకి దీనికి పెంచుకోవటం వల్ల మెయిన్ డిఫరెన్స్ మనకి ఎక్కడ వచ్చింది అంటారు?
వాళ్ళకి సర్వైవల్ వస్తుంది సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫార్మర్కి. అండ్ ఇంకొకటి కాస్ట్ తగ్గుతుంది, కౌంట్లు తొందరగా వెళ్తారు, ఆ టైగర్ అయినా వనామీ అయినా ఏదైనా కానీ
ఓకే.
అంటే మీరు దీనికి రావటం కూడా కారణం మీకు కూడా కాస్ట్ తగ్గిద్దనా మామూలు నర్సరీ మీకు?
మా కాస్ట్ రైతులకి వేసే వాళ్ళకి ఇది ఉంటుంది, మనకి కంట్రోల్ ఎన్విరాన్మెంట్ లో ఉంటుంది అని చెప్పి సిస్టమ్ మొత్తం.
ఓకే.
అండ్ ఇంకొకటి, రైతులు అనే వాళ్ళు ఒకసారి టెక్నాలజీ యాప్ట్ అయితే ఆటోమేటిక్, ఇప్పుడు మేము 2 years నుంచి చూస్తా ఉన్నాం, అలవాటు అయిన రైతులకి మేము ఫోన్ చేయకల ఆటోమేటిక్ వస్తూ ఉంటారు. అలవాటు కాని వాళ్ళు అలవాటు చేయడం కొంచెం ఇక్కడ హార్డ్ టాస్క్ అనమాట.
అదేలే.
ఎందుకని ఇంకోటి ఛాలెంజింగ్ విషయం ఏంటంటే రైతుకి ఇప్పుడు 4-5 రకాల బ్రూట్స్ ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు ఒకటి అడిగినప్పుడు ఇంకోటి ఉందనుకోండి, తీసుకెళ్లే సిచ్యువేషన్ ఉండదు. సో ఇప్పుడు వాళ్ళు ఎస్ఐ ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఆ ఏరియాలో ఎస్ఐస్ సయ్యాకో బాగా వస్తుంది అంటారు, ఇక్కడ సయ్యాకో ఉండదు, ఎస్ఐస్ హార్డీలు ఉంటుంది. సో చాలా టైప్స్ ఉంటాయి. అందుకే మేము ఏం చేస్తున్నాం అంటే ఉన్న దాంట్లో స్ప్లిట్ చేసి 4 అవి 4 ఇవి 4 5 ట్యాంకులు, అంటే రైతుకు లేదనకుండా ఇచ్చే విధంగా మేము సెట్ చేసుకొని పెట్టుకున్నాం. అంటే వాళ్ళు అడిగింది కాదనుకున్నాం, ఎందుకంటే ఏ అయితే ఉన్నాయో మెయిన్ హార్డీలేనో లేకపోతే సయ్యాకోనో లేకపోతే కోనాబేనో లేకపోతే ఏపీఐ వాళ్ళు ఏదైతే ఇప్పుడు ప్రెసెంట్ అడుగుతున్నారో దానికి తగ్గట్టు మేము తెచ్చుకొని
అవునులేండి. అదే ప్రెజెంట్ మార్కెటింగ్ ఉన్న దాన్ని బట్టి తెచ్చుకొని వేసుకుంటారు.
చేస్తున్నాం. అంటే రైతుకు కాదనకుండా ఇవ్వాలని చెప్పి.
అవునులేండి.
ఇంతకుముందు ఏంటంటే మేము తెచ్చింది ఉండేది, ఓకే అయితే తీసుకెళ్ళాం, లేకపోతే మళ్ళీ నెక్స్ట్ టైం చూస్తాం చేస్తామంటే అనేవాళ్ళు.
ఇప్పుడు వాటర్ చేంజింగ్ అనేది ఎన్ని రోజులకు ఒకసారి చేస్తారండి దీంట్లో?
అది వీళ్ళు ఫ్లాక్ ఉన్న దాన్ని బట్టి, ఎక్కువ ఫ్లాక్ ఉండేదాన్ని బట్టి దానికి తగ్గట్టు చేసుకుంటాం. ఫ్లాక్ ఎక్కువ డెవలప్ కాకపోతే వాటర్ చేంజ్ ఉండదు, వాటర్ ఎక్స్చేంజ్ కూడా తక్కువే ఉంటుంది. 25 డేస్లో
అంటే ఇది ఈ నర్సరీ బయోఫ్లాక్ నర్సరీలో మీరు సీడ్ని 365 రోజులు పెంచుకోవచ్చా ఎట్లా? కల్చర్.
రైతులు తీసుకెళ్లే వాళ్ళు ఉంటే 360 రోజులు చేసుకోవచ్చు అండి, లేకపోతే మనం దానికి తగ్గట్టు వెళ్తాం.
ఆహా.
ఇప్పుడు రైతులు తీసుకెళ్లే దాన్ని బట్టి డిమాండ్ ఉంటుంది, కానీ మనం ఇప్పుడు 25 రోజుల తర్వాత పెంచుకోవచ్చు అండి, చేయొచ్చు, చేసుకోవచ్చు.
ఒకవేళ పెంచుకోవచ్చు అనుకుంటే మీరు 365 రోజులు ప్రొడక్షన్ చేసుకోవచ్చు.
ఇంకొకటి ఇక్కడ మెయిన్ ఛాలెంజ్ ఏంటంటే 25 డేస్ తర్వాత సీడ్ తీసుకెళ్ళకపోతే సైజ్ వచ్చేసి మోర్టాలిటీ అనేది స్టార్ట్ అవుతుంది.
సో అది
సో దానికి కూడా మనం సిద్ధపడి వేసుకోవాలి.
అవునులేండి. సిద్ధపడ అవును.
ఇప్పుడు రైతులు తీసుకెళ్ళలేదు అనుకోండి, ట్యాంక్ మిగిలిపోతే దానికి తగ్గట్టు ఇప్పుడు మోర్టాలిటీ స్టార్ట్ అయితే అది మనం ఏం చేస్తాం, డ్రైన్ అవుట్ చేయడం అది.
అవునులేండి. ఆ ఇబ్బందులు మీ సొంత ఫామ్లు ఉంటే ఫార్మ్స్కి కన్వర్ట్ చేసుకోండి.
లేకపోతే ఫార్మ్స్ ఉంటే ఫామ్లో వేసుకోవాలి, సెకండ్ ఆప్షన్ కింద ఫార్మ్స్ వేసుకుంటాం, దానికి సిద్ధపడి కూడా మనం వేసుకోవాలి. ఇప్పుడు వేసిన సీడ్ తీసుకెళ్తాను సిచ్యువేషన్ ఏమీ లేదు కదా. ఇప్పుడు మనం వేసే టైంలో మార్కెట్ హై ఉండొచ్చు, సో ఫైనల్ హార్వెస్ట్ వచ్చే టైంకి మార్కెట్ డౌన్ ఉందనుకోండి, ఫార్మర్స్ కూడా ఆలోచిస్తారు కదా వేసేవాళ్ళు.
అవునులేండి. అవును. అవునులేండి.
మెయిన్ ఇంకోటి ఏంటంటే ఫార్మర్స్ కాస్ట్ పరంగా ఎక్కువ అని చెప్పి ఆలోచిస్తారు. కాస్ట్ ఏదైనా ఒకటే అవుతుంది, ఆ 1 month variation చూసుకుంటే అదేనా ఇదైనా ఒకటే, ఇంకా ఇదే వాళ్ళు సేఫ్ జోన్ లో ఉంటారు కొంచెం చెప్పాలంటే.
అవునులేండి. మినిమం మీరు ఎంతకి సెల్ చేస్తున్నారండి ఇక్కడ రైతులకి?
అది సార్ చెప్పే వెరైటీని బట్టి ఉంటుంది.
వెరైటీని బట్టి ఉండిద్దా మార్కెట్?
హ్యాచరీస్లో వచ్చేదాన్ని
ఇప్పుడు ప్రెసెంట్ ఈ రోజుకి మీకు ఎంత పడుతుంది ఒక రొయ్య పిల్లకి మామూలుగా? ఇప్పుడు ఒకవేళ రైతు ప్రతిరోజుకి మారుతూ ఉంటుంది అది ప్రతిరోజు.
ప్రెసెంట్ అయితే 70 పైస్కి అమ్ముతాం. ప్రతిరోజు మారుతూ ఉంటుంది. ఇప్పుడు రేట్లు తగ్గినాయి, 200లకు వచ్చినాయి, మరి సిచ్యువేషన్ బయట ఎట్లా ఉంటుందో తెలియదు కదా, దాన్ని బట్టి మారుతూ ఉంటుంది.
అవునండి. ఆహా. దాన్ని బట్టి ప్రతి రోజు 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 కూడా మార్కెట్ డైవర్షన్ అవుతూ ఉంటుంది.
బోనస్లు మారుతాయి, కాస్ట్ మారుతుంది.
ఓకే. ఒకవేళ ఏదైనా రైతులు కట్టుకోవాలనుకుంటే గవర్నమెంట్ తరఫున సబ్సిడీలు వచ్చే అవకాశం ఉందా?
స్కీమ్స్ ఉన్నాయి, PMSSY ఉన్నాయి. అది చెప్పే కదా సార్, కట్టుకున్నా కానీ ఒకసారితో అయిపోయిందని చెప్పి అనుకోకూడదు. ఏ ఛాలెంజ్ వచ్చినా కానీ ఉండేటైతేనే మనం దిగితే ఉపయోగం.
ఎంత కాస్ట్కి వాళ్ళు ఇస్తున్నారండి?
అది 40% సబ్సిడీ వస్తుంది. 18 lakhs 19 lakhs unit cost ఉంటుంది, దాంట్లో 40% సబ్సిడీ వస్తుంది.
40%. ఓకే, 40% సబ్సిడీ వస్తుంది. ఓకే.
అది వాళ్ళు ఏరియా కింద ఎలా కట్ చేస్తున్నారు. సో ఆ ఏరియాలో వేకెన్సీ ఉంటే ఇస్తారు, లేకపోతే అది లేదు.
అదే వాళ్ళకున్న టార్గెట్ని బట్టి ఇస్తున్నారు.
టార్గెట్
మ్యాక్సిమం ఎక్కడెక్కడ ఫార్మర్స్కి ఇస్తున్నారు ప్రజెంట్?
ఏపీ వైడ్ ఎక్కడైనా ఇస్తాం, ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది లేదు. యానం నుంచి ఇటు మనం నెల్లూరుకు గూడూరు దాకా ఇస్తాం, నో ప్రాబ్లం.
ఓకే. రైతులు ఇక్కడ నర్సరీలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఎట్లా తెలుసుకుంటారండి మీరు?
దీనికోసం మార్కెట్ కనెక్ట్ అనే యాప్ ఒకటి ఉందండి. అంటే రైతులకి నర్సరీ సీడే కాదు, రెగ్యులర్ హ్యాచరీ సీడ్ కూడా ఏ హ్యాచరీస్ ఎక్కడ అవైలబిలిటీ ఉంది. ఇప్పుడు సపోజ్ మీరు విజయవాడ అంటున్నారు, విజయవాడ చుట్టుపక్కల నర్సరీస్ ఏమున్నాయి ఏందనేది యాప్లో మొత్తం కనబడుతుంది. అదే కాకుండా సీడ్ ఎప్పుడు వేసారు, ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటుంది, ఏ టైప్ ఆఫ్ స్పీసెస్ అంటే సయ్యాకోనా లేకపోతే కోనాబేలో హార్డ్ బ్యాలెన్స్లైనా ఎస్ఐస్ హార్డీలైనా టైగరా వనామియా అన్ని దాంట్లో A to Z అన్నీ ఉంటాయి. అదే హ్యాచరీస్లో సైమల్టేనియస్గా బ్రూడ్ స్టాక్ ఎప్పుడు వచ్చింది, ఎన్నో స్పానింగ్, ఎంత బోనస్ ఇస్తున్నారు ఏంటంటే మొత్తం A to Z దాంట్లో తెలుస్తుందండి ఆ యాప్లో.
అంటే ఏ యాప్ అండి అది?
మార్కెట్ కనెక్ట్ అండి
మార్కెట్ కనెక్ట్ అనే యాప్. అంటే అది రైతులు వాళ్ళ ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకుంటే
చేసుకోవచ్చు అండి. ఇన్స్టాల్ చేసుకుంటే వాళ్ళకి తెలిసిపోతూ ఉంటుంది అసలు నర్సరీలు ఏ ఏరియాలో ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి, వాళ్ళు ఏ టైంలో ఎట్లా ఏం చేస్తున్నారు, వాళ్ళకి సీడ్ రైతులకు సీడ్ కావాల్సినప్పుడు వాళ్ళు అవైలబుల్లో ఉన్నారా లేదా, అవైలబుల్లో ఉంటే ఏ టైప్ ఆఫ్ స్పీసెస్ వేసారని చెప్పి మొత్తం A to Z
అంటే వాళ్ళు ఫోన్ కాంటాక్ట్ కూడా ఉంటాయా యాప్లో?
నెంబర్లు అన్నీ వస్తాయండి. ఆ హ్యాచరీలో హ్యాచరీ మెయింటైన్ చేసే వాళ్ళ నెంబరు, లేకపోతే నర్సరీ చేసే వాళ్ళు సైమల్ చేసే వాళ్ళ నెంబరు ఇద్దరే వస్తాయి. డైరెక్ట్ ఫోన్ చేయగానే దాంట్లో తెలుసు.
అంటే ప్రతిరోజు అప్డేట్.
వీళ్ళు ప్రతిరోజు అప్డేట్ చేస్తారు, నర్సరీ వాళ్ళైనా హ్యాచరీ వాళ్ళైనా సీడ్ ఉందా లేదా అనేది అప్డేట్ చేస్తూ ఉంటారు. గెట్ క్వేరీ కొట్టంగానే వాళ్ళకి ఫోన్ నెంబర్ వెళ్తుంది, ఫోన్ చేసి మాట్లాడేచ్చు డైరెక్ట్గా.
సో ఇది రైతులకి వాళ్ళ ఎక్కడెక్కడ నర్సరీలు ఉన్నాయి, ఎవరు ఎట్లా చేస్తున్నారని తెలుసుకోవటానికి చాలా ఈజీగా ఉంటుంది యాప్.
చేస్తున్నారు మొత్తం తెలుస్తుందండి, మొత్తం తెలుస్తుంది, ఈజీగా ఉంటుందండి.
అంటే మామూలుగా ఏదన్నా చిన్న సన్నకారు రైతులు యూనిట్ పెట్టుకోవచ్చు అంటారా ఎట్లా?
సార్ యూనిట్ పెట్టుకోవచ్చు అంటే కట్టడానికి కట్టదు సార్ ఎవరైనా. ఇవన్నీ ఛాలెంజెస్ చెప్పాను చూడండి. సంవత్సరానికి 4 సార్లు క్లైమేట్ వల్ల కానీ, లేకపోతే కంట్రోల్ ఎన్విరాన్మెంట్ లేకపోవడం వల్ల కానీ, లేకపోతే యానిమల్ డిసీజ్ వల్ల కానీ, స్లెడ్జ్ మేనేజ్మెంట్ వల్ల కానీ ఇన్నిసార్లు మార్చాం. సో ఆ బేరింగ్ కెపాసిటీ పెట్టచ్చు. ఫార్మర్స్ కంటే అండి ఒకటి కాస్ట్ పరంగా ఆలోచిస్తున్నారు కానీ end of the day same ఒకటే అవుతుంది. నర్సరీ సీడ్ ఏంటంటే రెసిస్టెన్స్ ఒకటి ఉంటుంది, తక్కువ రోజులు వాళ్ళకి గ్రో కౌంట్కి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది మెయిన్. అంటే ఆ యాప్కి అలా అలవాటైన వాళ్ళు వస్తున్నారు, అలవాటు కాని వాళ్ళు అట్లానే డైరెక్ట్ సీడ్ వేయటం. ఇప్పుడు మనకి బయట దేశాల వాళ్ళకి తేడా అదే, వాళ్ళు ఇంటెన్సివ్ కల్చర్స్ లేకపోతే సెమీ ఇంటెన్సివ్ అని చెప్పి చేస్తున్నారు. మన వాళ్ళు ఏంటంటే అదే పద్ధతిలో హ్యాచరీ సీడ్ తీసుకొచ్చాము, వేసాము, 40 రోజులు 50 రోజులు చేసాము, అట్లానే ఉంది. ఈ మోడల్ చేసిన వాళ్ళు సక్సెస్ అయిన వాళ్ళు ఆ మోడల్ రెండు సక్సెస్. కాకపోతే ఇంటెన్సివ్గా చేస్తా, సెమీ ఇంటెన్సివ్ రెండు రకాలుగా జరుగుతూ ఉంది సిచ్యువేషన్.
అదే అంటే రైతులు ఈ బయోఫ్లాక్ నర్సరీ నుంచి తీసుకొని పాండ్స్లో వేసుకుంటే మాత్రం చాలా వరకు లాభాలు ఉంటాయి.
సార్ 90% లాభాలు ఉంటాయండి, 90% అంటే ఒకటి సార్, వాళ్ళ రైతుల పాండ్ యాక్టివిటీ కావచ్చు, లేకపోతే ఆ ఏరియా కంటామినేషన్ అవ్వచ్చు, అది మనం చెప్పలేం.
వాళ్ళకి నష్టపోయే పర్సంటేజ్ చాలా తక్కువ.
10% అనేది
అవునులేండి, మీరు 90% అయితే సక్సెస్.
సక్సెస్ అవుతుంది, ఇబ్బంది లేదు.
ఓకే.
మనకి ఏదైనా మెయిన్ వైరస్ ఫ్రీ అని చెప్పినా ఏదున్నా ఈ 25-30 డేస్లో ఇక్కడే బయటకు వస్తుంది, ఇక్కడే వెళ్ళిపోద్ది.
సో ఆ నష్టం ఏదో మీకు దగ్గరే వెళ్ళిపోయింది.
ఇక్కడ డ్రైన్ అవుట్ చేయడం తప్పితే ఏముండదు సిచ్యువేషన్.
సో అక్కడ కొంచెం స్ట్రెంత్ ఉండేది కాబట్టి బయటికి వెళ్ళినా కానీ డిసీజ్ని తట్టుకునే రకాలు.
ఏదున్నా కానీ తట్టుకొని నిలబడి వెళ్తూ ఉంటుంది మెయిన్.
మెయిన్ టెక్నాలజీ ఛాలెంజ్ ఒకటి ఉంది. టెక్నాలజీగా చెప్పే కదండి, అది మనం కట్టినా కానీ 3-4 సార్లు చూసుకొని చేయాల్సి వచ్చి చెందాల్సి వచ్చిందని చెప్పానని.
అవును.
అండ్ మెయిన్ ఇంజనీరింగ్ టెక్నికల్గా అంటే ఫ్లాక్ ఏ విధంగా మెయింటైన్ చేయాలి, ట్యాంక్ ఎంత వరకు యూటిలైజ్ చేయాలి. ఇప్పుడు మేము 3 lakhs అని చెప్పని ఇప్పుడు చెప్తున్నాం. మేము ఇనీషియల్గా 50,000 స్టార్ట్ చేసాం. అంటే మనకి చూసుకోవాలి కదా బేరింగ్ కెపాసిటీ ఎట్లా ఉంది, మోటాలిటీ ఏ టైంలో వస్తుంది చేస్తుందని చెప్పి.
అదేలేండి.
ఇప్పుడు మేము 3 సంవత్సరాలు చేస్తే ఇన్ని చేసాం కాబట్టి మేము 2 లక్షలు 3 లక్షలు అని చెప్తున్నాం.
ఈ 15 ట్యాంకులు పెట్టుకోగలిగారు.
2 లక్షలు 3 లక్షలు అని చెప్తున్నాం ట్యాంక్ వేస్తుంది. మేము ఇనిషియల్ ట్యాంక్ 50,000 వేసిన రోజులు కూడా ఉంది.
ఓకే ఓకే. అదే మీరు ఫస్ట్.
మాకు ఫస్ట్ 2 years R&D సరిపోయింది లిటరల్ చెప్పాలంటే.
అవునులేండి.
R&D మీద ఫార్మర్స్కి ఇబ్బంది లేకుండా చేసుకుంటూ వెళ్ళటం.
అవునులేండి.
లాస్ట్ ఈ 7-8 months నుంచి సమ్ బెటర్గా ఫీడ్బ్యాక్ని బట్టి అన్ని చూసుకొని ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తాం, సెట్ అయ్యింది.
అదే ఇంకా ఫార్మర్ ఫీడ్బ్యాక్, మీకున్న ఇబ్బందులు అన్నీ కలిపి చేస్తా చేస్తా ఈ 2 years set అయ్యారు.
అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బయట ఉన్న సిచ్యువేషన్కి మేము ఫార్మర్ సీడ్ తీసుకొచ్చి ఇవ్వండి, మేము రేర్ చేసిస్తామనే పద్ధతి కూడా తీసుకొచ్చాం. ఎందుకంటే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది చేస్తే.
తీసుకొచ్చారు.
ఇప్పుడు సీడ్ వాళ్ళకి నచ్చింది తెచ్చుకుంటారని చెప్పండి.
వాళ్ళకి అదో నమ్మకం.
ఇప్పుడు మనం తెచ్చింది వాళ్ళు అవునని కాదని ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పని చేస్తున్నాం. అది లాస్ట్ 7 నెలల నుంచి అది కూడా బాగానే ఉంది. ఫార్మర్ తీసుకొచ్చి ఇవ్వటం, మనం 25 days survival మనం చెప్పింది రీచ్ అయితే చాలు.
బాగానే ఉంది. అదేలేండి.
ప్రోటోకాల్ ఏదైనా సేమే ఉంటుంది, మనం చేసినా వాళ్ళు చేసినా కానీ
సేమ్ అదే సేమ్ సీడ్ అయితే సేమ్, వాళ్ళు తెచ్చినా మీరు తెచ్చినా కానీ 26 days చేసి ఇస్తారు.
చేసి ఇవ్వటం, 25 days చేసి ఇవ్వటం.
ఓకేనండి. ఈ పైన వాళ్ళ దేనికండి మామూలుగా ఈ పక్షులు షేడ్ వర్క్, షేడ్ కోసమే.
షేడ్ నెట్ అండి. షేడ్ ఎక్కువ ఎండ పడకూడదు, వర్షం పడకూడదు, అందుకోసం అండి.
దీన్ని ఎన్ని సంవత్సరాలు?
ఇది టెంపరేచర్ని కొంచెం కంట్రోల్ చేస్తుంది సార్.
ఇది మొన్న కట్టి అదే చెప్తున్నా, 6 నెలలకు ఒకసారి మార్చుకోవాల్సి వస్తుంది. మొన్న ఇది మొన్న ఫిక్స్డ్ కట్టే, మరి ఇది నెలలు నిద్ర చూడాలి.
ఇది కూడా 6 నెలలకు ఒకసారి మార్చాలా? అదే
ఎందుకంటే సైక్లోన్స్కి ఏంటంటే చుట్టూతో మొత్తం ఓపెన్ కదండి, గాలి వచ్చేస్తే మొత్తం పడిపోతాయి మెయిన్.
అవునవును. అదే ఇంకా ఇంకా రీసెర్చ్ జరుగుతూనే ఉంది అయితే.
అంటే ఒకటి సార్, ఇండోర్ యూనిట్ అయితే ఏం కాదు, ఇప్పుడు అది 3 సంవత్సరాలైనా ఏం కాదు. ఇది అవుట్డోర్ కాబట్టి మన గాలికి ఎట్టించి చెట్లు ఉన్నాయి చుట్టూ ఏవి పడతాయి ఏం చేస్తారు.
మరి ఇండోర్లోనే పెట్టుకోవచ్చు కానీ ఎందుకని అంటే
ఇండోర్ పెట్టకూడదండి, బయోఫ్లాక్ అంటే సన్ రైజ్ పడాలి, అన్నీ ఉండాలి,
ఓకే మీకు షేడ్ ఉండాలి, ఇటు కొంచెం ఎండ ఉండాలి, నీడ ఉండాలి.
ఎండాలి నీడ ఉండాలి, బయటే కావాలి.
సో అందుకనే బయటకు పెట్టుకొని షేడ్ నెట్ వేసుకున్నారు.
అవును.
ఓకే.
అండ్ ఇంకొకటి అండి, మనం ఇన్ని చేసిన మార్కెటింగ్ అనేది లేకపోతే అది పెద్ద ఛాలెంజ్ రైతులకి.
అది అదే
ఇప్పుడు మనం ఇంత పెద్ద యూనిట్ పెట్టుకొని చేసి మార్కెటింగ్ లేకపోతే ఉపయోగం లేదు.
సో అదే మార్కెటింగ్.
సో మెయిన్ రైతుల అవగాహన రావాలి, మనకి ఇక్కడ వర్కౌట్ అవ్వాలి. మెయిన్
అవును. సో పెట్టుకునే వాళ్ళు కూడా రైతులు అది మార్కెటింగ్ కూడా తెలుసుకొని రావాలి, తెలుసుకొని రావాలి.
మార్కెట్ తెలుసుకొని ఉండాలి. ఎందుకంటే రైతులు ఆల్రెడీ ఈ టెక్నాలజీకి అడాప్ట్ అయ్యారా లేదా అని చెప్పలేదు. లేదంటే మన చెరువులైనా ఉండాలి సంతది నెక్స్ట్ ఆప్షన్ కింద.
అదేలేండి. అవును, లేదంటే survey అవ్వలేరు.
లేకపోతే 25 days తర్వాత ఉపయోగం చెప్పాం కదా సార్, మోర్టాలిటీ స్టార్ట్ అయితే మనం ఏమీ చేయలేం, ఎవరు ఏం చేయలేం.
అవును అవునవును.
ట్యాంకులు షిఫ్ట్ చేసిన ఇన్ ట్యాంకులో ఉపయోగం లేదు. ఆ మోర్టాలిటీ రానంతవరకు ఏం చేసినా ఇబ్బంది లేదు గేమ్.
ఇదండి మన రైతు నిఖిల్ గారు చెప్తున్న మాటలు. వీళ్ళు గత 3 సంవత్సరాలుగా అనుభవం మీద ఒక్కొక్కటి ఒక్కొక్కటి సెర్చ్ చేసుకుంటా వస్తున్నారు. సో కొత్తగా వచ్చే రైతులు ఎవరైనా వనామీ కల్చర్ చేసే రైతులు కూడా బయట డైరెక్ట్గా సీడ్ వేసుకునే కంటే ఈ బయోఫ్లాక్లు తీసుకున్న సీడ్ వేసుకోవటం వల్ల కూడా వాళ్ళకి కాస్ట్ బెనిఫిట్ మరియు డిసీజ్ ఫ్రీ కూడా ఉంటుందని చెప్తున్నారు. ఈ విధంగా రైతులు ఈ నూతన టెక్నాలజీని ఒకసారి అర్థం చేసుకొని అవలంబించవలసిందిగా కోరుచున్నాము.